స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
పుట్టుకతో వచ్చే సమస్యలను ఎంతో ధీరోద్దాతంగా ఎదుర్కొంటారు కొంతమంది. వైకల్యం ఉన్నా అనారోగ్యం వెంటాడినా సరే జీవితంలో గెలిచే వరకు వదిలిపెట్టరు. వికలాంగులం కదా, ఏదో కాస్త రోడ్డు మీద చేయి చాచినా కూడా ఎవరో ఒకరు సాయం చేస్తారులే అని ఎప్పుడూ భావించరు. అలాంటి వారే సోహనా మోహనాలు కూడా. అమృత్సర్లోని ఓ ప్రభుత్వ ఆసుపత్రిలో 2003లో పుట్టారు అవిభక్త కవలలు. శరీరం ఒకటే కానీ ఇద్దరు వ్యక్తులు. నడుం పైభాగం వరకు వారు అతుక్కొని పుట్టారు. అయితే ప్రభుత్వ ఆసుపత్రి డాక్టర్లు వారి ఆరోగ్యం క్రిటికల్ గా ఉందన్నారు. ఇలా కలిసి పుట్టిన సోహనా మొహానాలు బ్రతకడం కష్టం, ఢిల్లీ ఎయిమ్స్కి తీసుకెళ్లాలన్నారు. వీరి తల్లిదండ్రులు పేదవారు. దీంతో డాక్టర్లే చొరవ తీసుకుని అంబులెన్స్లో ఎయిమ్స్కి పంపించారు. అక్కడ చిన్నపిల్లల వార్డులో చేర్పించగా పరీక్షలు చేశారు డాక్టర్లు. దాదాపు 2 నెలల పాటు ఈ బ్రదర్స్ ని ఆసుపత్రిలోనే ఉంచి వారికి మెరుగైన చికిత్స అందించారు. మొత్తానికి సామాన్య స్థితికైతే తీసుకొచ్చారు. కానీ వారి తల్లిదండ్రులకు బాంబు లాంటి వార్త చెప్పారు. నడుం పైభాగం వరకు ఇద్దరు మనుషులు, కింది భాగం వరకు ఒక్కరే. అంతేకాదు 2 గుండెలున్నాయి, ఇద్దరికి 2 జతల చేతులున్నాయి, వేరువేరు వెన్నెముక ఉంది. కానీ ఒకటే లివర్, ఒకటే గాల్ బ్లాడర్, ఒకటే ప్లేహం ఉంది. ఇక కాళ్ళు మాత్రం 2. వీరిని కాస్త పెద్దవారయ్యే వరకు కంటికి రెప్పలా చూసుకోవాలి. ఇన్ఫెక్షన్లు రాకుండా చూసుకుంటేనే బ్రతుకుతారు. అలా చూసుకున్నా సరే ఒకే లివర్తో ఇద్దరు బ్రతకడం అనేది చాలా కష్టం. గాల్ బ్లాడర్ కూడా ఒకటే, ఇద్దరి పనులు ఒకటే చేయాల్సి ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పారు. ఆ మాటలకి సరే అయితే వేరు చేసేయండి అని డాక్టర్లను కోరారు ఈ అవిభక్త కవలల తల్లిదండ్రులు. కానీ వేరు చేయడం చాలా కష్టం. చేసినా ఒకరు చనిపోతారు, రెండో వ్యక్తి జీవితాంతం అనారోగ్య సమస్యలతో బాధపడతారు. కొన్నిసార్లు అయితే ఇద్దరి ప్రాణాలు కూడా పోవచ్చు. ఇది చాలా రిస్క్ అని చెప్పారు. ఇవన్నీ విన్న ఆ తల్లిదండ్రులకి ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. సరిగ్గా డిశ్చార్జ్ చేసే సమయానికి ఈ పిల్లలను తాము పోషించలేం, మాకే బ్రతకడం కష్టంగా ఉంది, ఇలాంటి అనారోగ్య సమస్యలున్న వారిని కాపాడలేం, మీరే ఏదైనా అనాథాశ్రయంలో చేర్పించండి అని ఆసుపత్రిలోనే వదిలేసి వెళ్లిపోయారు తల్లిదండ్రులు. దీంతో డాక్టర్లు మళ్లీ అమృత్సర్ ప్రభుత్వ ఆసుపత్రికి పంపించేశారు. అక్కడ ఒక మనసున్న మంచి డాక్టర్ వారి ఆలనా పాలనా చూసేందుకు ముందుకొచ్చారు. ప్రభుత్వ అనాథాశ్రమంలో చేర్పించారు ఆయన. అలాగే ఆ ఆశ్రమంలోనే ఓ గెస్ట్ హౌస్ ఉంది. అందులో వెనుక భాగంలో వారికి ప్రత్యేక గదిని, ఇద్దరు ఆయాలను ఏర్పాటు చేశారు ఆయన. 5 ఏళ్ల వరకు అందులోనే ఉంచి సపర్యలు చేయించారు. అలాగే ఆ అనాథాశ్రమంలోని వారే వారికి sohna mohna అని పేరు పెట్టారు. అక్కడి నుంచే వారు స్కూల్కి వెళ్లారు. చిన్నపిల్లలతో కలిసి ఆడుతూ పాడుతూ హంగామా చేసేవారు. ఇద్దరికీ నవ్వించడం అంటే చాలా ఇష్టం. స్కూల్లో కూడా వారికి ఎలాంటి ఇబ్బందులు రాకుండా టీచర్లు చూసుకునేవారు. అలా అలా చూస్తుండగానే వారిద్దరూ చదువులో కూడా పర్వాలేదనిపించారు. సోహానా కాస్త నాటి, mohna మాత్రం కొద్దిగా సీరియస్ గా ఉండేవాడు. ఇక అలాగే సోహానాకు మ్యూజిక్ అంటే ఇష్టం. ఇద్దరు పాటలు బాగా పాడతారు. అలా ఇద్దరు చూస్తుండగానే ఎదిగిపోయారు. ఇంటర్మీడియట్ కూడా ఇద్దరు పాస్ అయ్యారు.
అయితే 19 ఏళ్లు రావడంతో ఏదైనా ఉద్యోగం చేసుకుంటే బాగుంటుంది, మీకు మీరుగా ఇక జీవితంలో ముందుకు సాగాలని అనాథాశ్రమ అధికారులు sohna mohnaకు చెప్పారు. వాళ్ళు కూడా సరేనన్నారు. వాళ్ళు ఇండైరెక్ట్ గా చెప్పింది వీళ్ళకి చాలా క్లియర్ గా అర్థమైంది. అంటే ఇక హాస్టల్ నుంచి బయటకు వెళ్లాలని పరోక్షంగా చెప్పుకొచ్చారన్నమాట. మీకు ఏ సమస్య వచ్చినా మేముంటాం, కానీ మీకంటే చిన్నపిల్లలు ఉన్న ఈ అనాథాశ్రమంలో మిమ్మల్ని ఉంచడం భావ్యం కాదు, నిబంధనలు ఒప్పుకోవన్నారు. దీంతో ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ లో డిప్లొమా చేశారు. ఇద్దరు మంచి మార్కులతో పాస్ అయ్యారు. అప్పుడే జూనియర్ ఆపరేటర్ అసిస్టెంట్స్ జాబ్స్ పడ్డాయి. దీంతో ఆ అనాథాశ్రమ అధికారులే చొరవ తీసుకున్నారు. ఈ sohna mohnaలకు వికలాంగుల కోటాలో ఉద్యోగాలు ఇవ్వాలని కోరారు. కావాలంటే 2 ఉద్యోగాలు ఎక్కువ క్రియేట్ చేసైనా ఇవ్వాలని అడిగారు. దీంతో ప్రభుత్వ ఉన్నతాధికారులు చర్చించి సరేనన్నారు. తల్లిదండ్రులు లేకుండా, బయట ఎవరో సాయం లేకుండా, రూపాయి ఆదాయం లేకుండా ఉండలేరని వారికి వికలాంగుల కోటాలో ఉద్యోగం ఇచ్చారు. ఇద్దరు ఇప్పుడు పంజాబ్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో సెంట్రల్ గ్రిడ్లో పనిచేస్తున్నారు. పవర్ను కంట్రోల్ చేయడంతో పాటు లెక్కలు రాసుకోవటం వీరి పని. 2021లో జాయిన్ అయిన వీరు ఇప్పుడు హాయిగా పనిచేసుకుంటున్నారు. ఇద్దరికీ వేరువేరుగా జీతాలు వారి వారి అకౌంట్లలో పడుతున్నాయి. ఇక తమతో చదువుకున్న వారంతా ఇప్పుడు మంచి మంచి స్థానాల్లో ఉన్నారు. స్నేహం చేయడంలో sohna mohnaలు ఇద్దరు ముందుంటారు. దీంతో తమ ఫ్రెండ్స్ ఇళ్లకు సెలవుల్లో వెళ్లి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ట్రాక్టర్ నడపడం నుంచి కారు వరకు అన్ని నడుపుతూ ఉంటారు. ఫ్రెండ్షిప్ చేస్తూ సంతోషంగానే ఉన్నారు. అయితే అమ్మా నాన్నల గురించి అడిగితే మాత్రం ఇద్దరు మౌనంగా ఉంటారు. కొన్నేళ్ల క్రితం ఇంటికి రమ్మన్నారు మా నాన్న, కానీ నాకు సోహనా ఉన్నాడు, వాడికి నేనున్నాను, మాకు డబుల్ జాయ్. చిన్నప్పుడు భారం అనుకున్నారు, ఇప్పుడు ఎందుకు భారం కాలేము, ఇప్పుడు వెళ్ళడం మాకు ఇష్టం లేదన్నారు ఈ కవలలు. అమ్మా నాన్న దగ్గర ఉంటే బాగుండేది, కానీ ప్రభుత్వ హాస్టల్లో తమను అమ్మా నాన్న కంటే గొప్పగా చూసుకున్నారు, మాకు ఎలాంటి లోటు రాలేదు, కానీ అమ్మా నాన్న అని పిలవలేకపోయాం, వారి ప్రేమ ఎలా ఉంటుందో తెలియదంటారు ఈ sohna mohna. ఇక వీరిని చూసేందుకు ఒకే ఒకసారి తండ్రి వచ్చి వెళ్లారు. ఆ తర్వాత ఆయన కూడా కనిపించలేదు. అలాగే ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో బాగా నేర్పించారు, సొంత పిల్లల్లా చూసుకున్నారు మా టీచర్లు, వారి వల్లే మేము ఉద్యోగం చేస్తున్నాం. మాకు అమ్మా నాన్న లేరు, కానీ దేవుళ్ళ లాంటి ఆయాలు, టీచర్లు, స్నేహితులు ఉన్నారు. మేము ఈ ఉద్యోగంలో కష్టపడతాం, మా కాళ్ల మీద మేము నిలబడతాము అని చెబుతున్నారు ఈ కుర్రాళ్ళు. మరి ఈ బ్రదర్స్ పై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.